Hello all, evening టైంలో తొందరగా 10 మినిట్స్లో చేసుకునే ఒక రుచికరమైన ఒక స్నాక్ చేయబోతున్నాను. అది ఏంటంటే బేల్పూరి చేస్తున్నాను. ముందుగా ఈ పేలాలను, అంటే ఒక చోట మరమరాలు కూడా అంటారు, వీటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో ధనియా పౌడర్, కారం, 1 టీ స్పూన్ చాట్ మసాలా అండ్ కొద్దిగా సన్న కారపూస వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టేస్ట్ ఫర్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో లెమన్ జ్యూస్ వేసుకోవాలి మీకు సరిపడినంత. సో దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా మొత్తం వాటికి పట్టేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనుకుంటాను. సో మీరు కూడా తొందరగా వెళ్ళి చేసేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగుంది కదా. నాకైతే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అండ్ తొందరగా కూడా అయిపోతుంది కదా, మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎట్లాగో మనకి ఈవినింగ్ టైంలో వర్షం పడుతుంది కదా, సో తొందరగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి అని అంటే ఈ బేల్పూరి ట్రై చేయండి. బయట తినే కంటే ఇంట్లోనే ఇలా టేస్టీగా చేసుకొని తినండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe to my channel. So guys, thank you for watching. ఇంకో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye.